తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము 100వ అధ్యాయము, 100వ అధ్యాయము మొదటి నుంచి చివరి వచనం వరకు కూడా నేనే చదివేస్తున్నాను. చూడండి, కీర్తన గ్రంథము 100వ అధ్యాయము మొదటి వచనం నుంచి. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన చిన్న అక్షరాలతో అయితే కనుక టైటిల్ రాశారు చూడండి, స్తుతి అర్పణ కీర్తన. ఈరోజు పునరుద్ధాన దినం, విశ్రాంతి దినం, పరిశుద్ధ దినం, మీరు ఏదైనా అనుకోండి. ఈరోజైతే కనుక పరలోకముందున దేవుని చిత్త ప్రకారం ఆయన కుమారుని యేసుక్రీస్తు నామముందు విశ్వాసం ఇచ్చిన క్రైస్తవులందరూ కూడా ఈరోజు దేవాలయానికి వెళ్ళి ఆ పరలోకముందున్న దేవునిని యేసుక్రీస్తు నామము ద్వారా మరి స్తుతించి కీర్తించే రోజు. ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన స్తుతించాలి. ఆయన సన్నిధిలో అయితే కనుక ఆయన చెప్పే మాటలు ఆలకించాలి. ఆయన సన్నిధిలో అయితే కనుక కృతజ్ఞతలు చెల్లించాలి. మరి వీటన్నిటిని కొరకైతే కనుక ఈరోజు అందరూ కూడా దేవాలయానికి వెళతారు. మనము కూడా ఈరోజు అందుకోసమే సిద్ధపడుతున్నాం. అవకాశం ఉంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా దేవుని సన్నిధిలో ఉండాలన్నదే మన ఆశ. సో ఈ సమయంలో దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళాలని డౌట్ ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. చాలామందికి అయితే కనుక ఎందుకంటే దేవుని సన్నిధికి ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి దేవుని దగ్గరికి, ఇదిగో ఇంత ఉదయమే దేవుని సన్నిధికి ఎందుకు రావాలి ఆలోచించేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మీరు వచ్చి కూర్చున్నారు కనుక మీ మనసులో అయితే కనుక దేవుని ఎడల భక్తిభావం ఉంది, కానీ మిమ్మల్ని కట్టుకున్న వాళ్ళకి ఈ భక్తి భావం లేదు. ఇంత ఉదయమే వెళ్ళాలా దేవుని సన్నిధికి అనేవాళ్ళు ఉన్నారు. అలాగే మీ అన్నదమ్ముల దగ్గరికి వచ్చినా, మీరు కనుక్కున్న మీ పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు రావటానికి ఇష్టపడరు. ఎందుకు ఇంత పొద్దున్నే దేవుని సన్నిధికి వెళ్ళాలా, ఏ కూర్చుని మధ్యాహ్నం అయితే కనుక వెళ్ళకూడదా, రాత్రికి వెళ్ళకూడదా, ప్రార్థన జరిగేటప్పుడు వెళదామని ఇప్పుడు ఎందుకు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇప్పుడే కాదండి, ఎవ్రీడే మనం ప్రతిరోజు కూడా అయితే కనుక దేవుని సన్నిధికి వచ్చి మనం ఇక్కడ కూర్చున్నాం అనుకుంటే విలువ తెలిసిన వారికి, అందులో ఉన్న రుచి ఏంటో అర్థమైన వారికి దేవుని సన్నిధిని ఎప్పుడు విడిచిపెట్టాలని అనిపించదు. దావీదు గారు అంటారు, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేస్తాను. ఆయనకి అర్థమైంది, దేవుని యొక్క రుచి అర్థమైంది. అందుకని ఆయనే రాస్తున్నాడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నాడు. The best ఏంటంటే ప్రపంచంలో ఉన్న వాటన్నిటికంటే the best ఏంటంటే కనుక దేవుడు.
ఆ దేవుని దగ్గరకు వస్తే సమస్తము నాకు ఉంటాయి కదా, నాకు ఏ లోటు ఉండదు. దేవునిలో నేను ఉన్నంతసేపు, దేవుని చిత్తాన్ని ఎరిగి నడుచుకున్నంతసేపు నా జీవితం పరిపూర్ణంగా ఉంటుందని విశ్వాస వీరులు అనుకున్న వాళ్ళందరూ కూడా అయితే కనుక అర్థం చేసుకుని ఆయన సన్నిధిలో ఉండటానికి ఇష్టపడ్డారు. ఆయనతో కలిసి నడవటానికి, అలా నడుస్తూ ఆయన దగ్గరికి వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డారు. ఒక హనోకు అలాగే దేవునితో నడుచుకుంటూ వెళ్ళిపోయాడట. ఒక నోవహు అయితే కనుక దేవుడు చెప్పిన పని చేసి లోకాన్ని బట్టి కాకుండా దేవుని బట్టి ఆనందించే అవకాశం వచ్చింది. ఒక అబ్రహాముకి దేవుడు అంటే ఏంటో అర్థమైంది కనుకనే అయిన వారందరినీ విడిచిపెట్టుకుని ఆ దేవుని కొరకు ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడట. ఓ మోషే దగ్గరికి వచ్చినప్పుడు కూడా దేవుని విలువేంటో ఆయనకి అర్థమైంది కనుక, అర్థమైంది ఐగుప్తు ధనము కంటే కూడా దేవుని విషయమే, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగం అనిపించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనిపించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకోలేదు. లోకంలో పేరు ప్రఖ్యాతులు. ఇటు కూర్చున్న మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా గొప్పోళ్ళింట్లో పుట్టాను అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అబ్బో మా కుటుంబం చాలా గొప్పదండి, మా కులం చాలా గొప్పదండి, లేకపోతే కనుక మాకున్న జనమైతే కనుక గొప్పోళ్ళు అనుకున్న వాళ్ళు ఉన్నారు. మోషే అయితే కనుక దాన్ని కాలుతో తన్నేశాడు. క్రీస్తు కంటే కూడా ఏది కూడా నాకు గొప్పది కాదన్న సంగతిని మోషే గారు అయితే కనుక ఒప్పుకున్నారట. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా లోకంలో ఏదో ఉందని మీ వాళ్ళందరూ అనుకుంటున్నారు. వారి నుంచి తప్పించుకుని ఈరోజు మీరు దేవుని సన్నిధిలో కూర్చున్నారు, దేవునికి స్తోత్రం. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, వారికి కూడా ఏదో ఒక రోజు అర్థమయ్యేటట్టుగా మీరు చెప్పండి. ఎందుకు దేవుని సన్నిధికి వెళ్ళాలో తెలుసా? ఎందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలో తెలుసా? వాళ్ళ ఆ దేవుని సన్నిధికి మనం వెళ్ళకపోతే రోజులు గడిచినంతసేపు ఓకే, నీ మాటకి అవకాశం ఇస్తాడు దేవుడు, నీ దారిని నువ్వు వెళ్ళమనే చెప్తాడు, మంచి మార్గం ఎత్తుక్కోమనే చెప్తాడు, నీకు ఇష్ట స్వతంత్రం ఇచ్చాడు దేవుడు. బలవంతం చేసి ఎవరిని కూడా దేవుడు తన సన్నిధికి పిలిచే రకం మాత్రం కాదు. ఎవరిని బలవంతం చేసి రమ్మన్నాడు. వస్తే ఏం జరుగుతో దాన్ని బట్టి అమలుపరుచుకుని ఎవరైతే చూస్తారో, అనుభవించిన వారిని చూసి నేర్చుకుని ఒకరు నాకు కూడా కావాలనుకుంటే దేవుని సన్నిధికి రండి. అంతేకాని దేవుని సన్నిధికి వెళ్ళి ఏమొస్తుందని ఇంట్లో కూర్చుంటే కనుక తర్వాత జరిగే పరిణామాలకి మీరే బాధ్యులు, తర్వాత జరిగే పరిణామాలకి మీరే బాధ్యులు. సో ఇక్కడ మాట్లాడేటప్పుడు ఎందుకు దేవుని సన్నిధికి రావాలి అంటే చెప్తున్నాడు ఏమనంట, సమస్త దేశములారా. ఇది ఒక మనిషిని గురించో, ఊరిని గురించో, ఒక కులాన్ని బట్టో లేకపోతే ఒక ప్రాంతాన్ని బట్టి ఆయన మాట్లాడాల. సమస్త దేశంలో, ప్రపంచంలో భూగోళం మీద ఎన్ని దేశంలో అవుతున్నావో అన్ని దేశ ప్రజలందరికీ కూడా చెబుతున్న మాట, యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి. ఆ పేరు చెప్పంగానే మన మనసులో ఏముండాలట? ఉల్లాసం వచ్చినట్టు ఉండాలి. ఆ పేరు తలవంగానే, దేవుని పేరు తలవగానే మనకైతే కనుక ఆనందం కలిగేటట్టు ఉండాలి. మీకు కూడా కొంతమంది పేర్లు తలవగానే కొంతమంది పేర్లు తలుచుకోగానే మీకు తెలియకుండా మొహం మీద ఒకలాంటి చిరునవ్వు, గుండెల్లో ఒక ధైర్యం, ఒక ఆనందం, ఒక సంతోషం వస్తుందండి. అమ్మా నాన్న జ్ఞాపకం వస్తే కనుక, చంటి పిల్లలుగా ఉన్నప్పుడు అమ్మా నాన్న పేరు తెలిస్తే కనుక తెలియకుండా ఏడుపు కూడా ఆపేసి అమ్మ కోసం నాన్న కోసం ఎదురు చూసేవాళ్ళు ఉంటారు. భర్త భార్యను తలుచుకున్నప్పుడు కూడా కొంతమంది అయితే కనుక ఆనందపడే ఉంటారు. పెళ్ళైన కొత్తలోనండి, తర్వాత కుదరదనుకోండి. పెళ్ళైన కొత్తలో కూడా భర్త పేరు తెలిస్తేనో, భార్య పేరు తెలిస్తేనో, లేకపోతే ఇష్టమైన వాళ్ళు లవర్స్ అనుకుంటారు వాళ్ళ పేర్లు తెలిస్తేనో, స్నేహితుల పేర్లు తెలిస్తేనో, రాజకీయవేత్తల పేర్లు తెలిస్తే కొంతమందికి నవ్వు వస్తుందండి. ఎప్పుడూ ఉండదు. అదేంటంటే కనుక కొన్నాళ్ళు మన పిల్లలు కూడా మనం అంటే కనుక కొన్నాళ్ళే ఇష్టం, మనకు అనుకున్న పిల్లలే. తర్వాత వాళ్ళకి కట్టుకున్న వాళ్ళ మీద ఉన్న మమకారం కన్న తల్లిదండ్రుల మీద తగ్గిపోతుంది. తర్వాత వాళ్ళు కనుక్కున్న పిల్లల మీద ఉన్న మమకారం కట్టుకున్న వాళ్ళ మీద తగ్గిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు జాయిన్ అయ్యే కొలది మన మీదైతే కనుక వారికి ఉన్న అభిమానం తగ్గిపోతూ ఉంటుంది. కానీ పరలోకముందున్న దేవుని దగ్గరికి వస్తే దేవుని మీద మాత్రం అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నిన్న నేడు నిరంతరమైన ఒక్కటే రీతిగా ఉంటాడు కనుక ఆయన ఎడల మన ప్రేమ కూడా ఇప్పుడు కూడా ఒకే విధంగా ఉండాలి, ఎప్పుడూ కూడా ఒకేలా ఉండాలి. అందుకని దేవుని పేరు తలవంగానే ఉత్సాహధ్వని చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా దేవుని ఎరిగిన వారిగా ధన్యులు అవుతారు. ఉత్సాహధ్వని దేవుడి పేరు చెప్పగానే సంతోషం చేయాలి. ఉత్సాహధ్వని అయితే కనుక చేసేట్టు మీరందరూ కూడా అయితే కనుక ఆయన చెప్తున్నమాట, సంతోషముతో యెహోవాను సేవించండి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఏడుపు మొహంతో కాదు. నేను దేవుని సన్నిధికి వెళుతున్నాను అనుకుంటే కనుక నాకు కలిగిన ఈతి బాధలన్నింటిలోంచి కూడా దేవుడు నన్ను తప్పిస్తాడన్న నమ్మకంతో ధైర్యంతో రండి. ఆడపిల్లలు చాలామంది పెళ్ళైన తర్వాత పుట్టింటికి వెళ్తుంటే కనుక ఆనందంతో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఏమో తమ బాధలు చెప్పుకోవడానికి ఒక తల్లి ఉంటుంది, తమ అవసరాలు తీర్చడానికి ఒక తండ్రి ఉంటాడు, తోబుట్టులు ఉంటారు. వీళ్ళందరూ ఉంచి నన్నైతే ధైర్యపరుస్తారనే ఉద్దేశంతో పుట్టింటికి వెళ్ళటానికి చాలామంది ఆడపిల్లలు అయితే కనుక ఆసక్తి ప్రదర్శిస్తారని వాళ్ళకున్న నమ్మకం. తల్లిదండ్రి ఉన్నంతసేపు వాళ్ళకి, అదే తల్లిదండ్రులు లేకపోయిన తర్వాత ఇంకెవరిని పట్టుకుంటారు వాళ్ళు? ఆ సంతోషం అయితే కనుక పాడైపోతుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికల్లా దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఇంతకంటే సంతోషం, ఎందుకంటే ఇది ఎటర్నల్, అది కొద్ది కాలం ఉండి పోయేది కాదు కదా, ఎప్పుడూ ఉండేది కనుక ఎప్పుడూ కూడా మీరు దేవుని సన్నిధికి ఎలా రావాలట? ఉత్సాహగానము చేయుచు అనే సన్నిధికి రండి అని మూడో వచనం అంటాడు. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయన దేవుడు, లోకంలో తల్లి తండ్రి కాదు, భర్త భార్య కాదు, కొడుకు కూతురు కాదు, ఆయన దేవుడు. ఎందుకంటే ఆయనే మనలను పుట్టించెను, మనకు మనంగా పుట్టేలేరు. అమ్మ నాన్న అడగండి, అమ్మ నేను ఎలా పుట్టానని చెప్తే కనుక చెప్తుంది ఆవిడ. నా తల్లి నన్ను కన్నదని చెప్పి చాలామంది అనుకుంటున్నారు కదా, అడగండి ఆవిడనైతే కనుక, అమ్మ నేను ఎలా కన్నావమ్మా, నన్ను ఎలా రూపించావు, ఈ రూపాన్ని ఎలా ఏర్పరిచావు, నాకు ఈ షేపులు వచ్చేటట్టుగా, ఈ ముఖ కవళికలు వచ్చేటట్టుగా ఎలా చేసావని అడగండి. ఏమంటుంది ఆవిడ? నాకు మాత్రం ఏం తెలుసు, నిన్ను పుట్టించింది నేను కాదమ్మా, మోసింది అయితే నేనే అవ్వచ్చు, కన్నది కూడా నేనే, పెంచింది కూడా నేనే, కానీ ఇంతకీ నిన్ను రూపించింది మాత్రం నేను కాదు.
నీ ఒంట్లో ఊపిరి పోస్తుంది మాత్రం నేను కాదు తల్లి, నీ అవయవాలైతే నిరూపించింది నేను కాదు. అవన్నీ కూడా ఎవరు చేశారు? ఈ సృష్టిలో ఏ ఒక్క మానవునికి అదైతే కనుక సాధ్యం కాదు. అది కేవలం దేవుడు. దేవునికి మనం ఎంత కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే మనం పుట్టించిందే ఆయన. దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే కనుక ముందు మనల్ని పుట్టించింది ఆయన కనుక మనము ఆయన వారం కాదు అంటానికి కుదరదు. మా అమ్మ వారము మా నాన్న వారం అని చెప్పడానికి కుదరదు. మా కులము వారము మతం వారం కాదండి. ఇక్కడ మన కన్నది దేవుడు, మనం పుట్టించింది దేవుడు కనుక మనం దేవునికి చెందిన వారము. మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, ఆయన ప్రజలు మనం. ఆయన చెప్పేటప్పుడు కూడా నా ప్రజలేని సంబోధిస్తాడు. ఎప్పుడు చెప్పినప్పుడు కూడా ఆయనే కదా మనల్ని అందరినీ కన్నది. సృష్టిలో ఉన్న ఏ ఒక్క జీవరాశి గురించి ఆలోచించినా ప్రతి ఒక్కదానికి కర్త ఎవరు? ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారిలో నాసికారంధ్రంలో ఊపిరి ఊదింది ఎవరు? చాలామంది పిల్లలు పుట్టేటప్పుడు మీకు తెలుసలేదు, తల్లి గర్భం నుంచి పుడతారు. చూడడానికి చాలా చక్కటి పిల్లడు కన్నవాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా అయితే మా కుటుంబంలో కూడా అలా జన్మించిన వారు ఉన్నారు. తీరా చూస్తే ప్రాణం లేకుండా పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లి గర్భంలో ఉండి పుట్టేటప్పుడైతే కనుక ఏముంది వచ్చేసింది, వచ్చి ఆనందంగా చూసేటప్పటికే చివరికి ఉలుకు పలుకు లేకుండా అలా ఉండిపోయిన పిల్లలు చాలామంది ఉన్నారు. ఎంత కొట్టినా కదలకుండా డెడ్ బేబీ అంటారు. అంటే చచ్చిపోయిన పిల్లలైతే కనుక అన్నవాళ్ళు. ఊపిరేది మరి తన్ని కనే తల్లి కనుక అంత శక్తి ఉన్నట్టయితే, కనే తల్లి కనుక అంత శక్తి ఉన్నట్టయితే కనుక శరీరమే కాదు ఏం కూడా ఇవ్వాలి, ఊపిరి కూడా ఇవ్వాలి. మరి ఊపిరి పోసేది ఎవరు? ఆ ఊపిరి పోసేది ఎవరు? అప్పుడప్పుడు దేవుడు తన శక్తి అంటే తెలియపరచడం కోసం ఇలాంటి డమ్మీ బేబీలను కూడా ఇస్తాడు. ప్రాణం లేని పిల్లలు పుట్టుకతోనే చనిపోయితే కనుక తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈ సంగతి అందరికీ తెలియచెప్పాలి. ఈరోజు నేనంటూ ఉన్నాను అనుకుంటే శరీరం ఉంది, నాలో ఊపిరి కూడా ఉంది. నా తల్లి గర్భంలో వచ్చేటప్పుడు రెండింటితో నేను పుట్టాను కనుక ఈరోజు నేను ఎదుగుతున్నాను. నా శరీరంలో రోజు రోజుకైతే కనుక అవయవాల మార్పు వస్తూ ఉంటాయి. ఏదో పుట్టేటప్పుడు ఒక 3 కేజీలు, 2 కేజీల నుంచి 4 కేజీల వరకు అయితే కనుక పిల్లలు పుడతారట. అంత చిన్న బరువుతో, చిన్న ఆకారంతో పుట్టిన మనం ఇగో ఈరోజు అయితే కనుక 6 అడుగులు 3 అడుగుల ఎత్తులో ఉన్నాను నేను, 100 కేజీలు బరువు ఉన్నాను నేను. ఈ విధంగా గ్రోత్ అంటే ఒక విధంగా పెరుగుదల వచ్చిందనుకుంటే కనుక ఎవరు చేసినట్టు? ఈ పెరుగుదల కారణం ఎవరు? అమ్మా నాన్నకి తెలుసా? కొంతమంది పిల్లల్ని చూసినప్పుడైతే కనుక ఎంత పెట్టినా కానీ ఎదగరాలు, పొట్టుగానే ఉండిపోతారు. కొంతమంది బక్కగానే ఉండిపోతారు. తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, అయ్యో నా పిల్లలు ఎదగట్లేదు కదా అని. ఎదిగేటట్టుగా పిల్లల్ని తల్లిదండ్రులు ఏం చేయగలరా ఏంటి? వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళు చూస్తూ ఉండిపోవటమే తప్ప. వాళ్ళలో పెరుగుదల రావాలనుకున్నా, వాళ్ళ ప్రాణం ఉండాలనుకున్నా, వాళ్ళు జీవించి ఉండాలనుకున్నా దానికి అంతటికీ కర్త దేవుడు. మొదట దేవుని దగ్గరికి ఎందుకు వెళ్ళాలని కనుక మీ పిల్లలే మిమ్మల్ని అడిగితే, మీ భర్తే కనుక మిమ్మల్ని అడిగితే కనుక చెప్పండి, ఆయనే మనల్ని పుట్టించాను, మనము ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరములుండు.
అందుకనే నేనెవరినో అన్న సంగతి మీకు అర్థమైతే ఈరోజు ఇక్కడ కూర్చుని మీకు పెద్ద పెద్ద పాఠాలు అక్కర్లా. మీరు చాలామంది అయితే కనుక ఇప్పటికే మెచ్యూరిటీ వచ్చిన మనుషులు చాలామంది ఉన్నారు. మీకు తల్లి అంటే ఏంటో తండ్రి ఏంటంటే అర్థమైపోయింది. మీకు భర్త అంటే ఏంటో భార్య అంటే ఏంటో కూడా మీకు తెలిసిపోయింది. మీకు పిల్లలంటే ఏంటో వాళ్ళ పెరుగుదల ఏంటో మీకు అర్థమైపోయింది. వాళ్ళు పోషించడం అంటే ఏంటో, వాళ్ళైతే కనుక సంస్కరించడం ఏంటో మీకు అర్థమైంది. ఈ స్థితికి వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముందో నా చేతుల్లో, ఎవరెవరి మీద ఏదేదో మనం ఆధారపడ్డాం, ఎవరెవరి గురించి ఆలోచించాం. చివరికి ఎవరి దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఈరోజు మన గుప్పిట్లో ఏముంది, మనం చెప్పిన మాట ఎవరు వింటున్నారు చెప్పండి. మనమే మన చేతుల్లో ఉన్నప్పుడు మిగతా వాళ్ళందరూ మన మాట వింటారు. మన పిల్లలు కూడా ఈరోజు అయితే కనుక మన మాట చొప్పున జీవించే పరిస్థితులు లేవండి. ఇలాంటి పరిస్థితుల్లో మనందరూ కూడా నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? ముందు నా చేతిలో ఎవరో ఉన్నారని కాదు, కానీ నేనే ఎవరి చేతిలో ఉన్నానో తెలుసా? దేవుని చేతిలో ఉన్నాను. ఎన్నెన్నో అనుకుంటున్నాం మనం, మన బ్రతుకులో ఏదేదో జరగాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ మనం అనుకున్నది ఏది జరగదు. మనం ఆలోచన చొప్పున ఏముండదు. నరుల హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. అంటే అర్థం ఏంటి? నేను ఊహించటం వరకు ఆలోచించటం వరకు నా చేతిలో ఉంది, కానీ నేనేమో వాళ్ళు నిర్ణయించవలసింది ఎవరు? దేవుడు. ఆలోచన చేయటం వరకు నేను చేయగలను, కానీ అది నిర్ణయించుకుని అలా జరగాలని అయితే కనుక ఆయన నెరవేర్చేది మాత్రం దేవుడు. మరి దేవుడు నెరవేరుస్తున్నాడు అనుకుంటే ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నాను నేను? ఎవరు నా కాపరిగా ఉన్నారు? నా మీద అధికారి ఎవరు? నాకు యజమానుడు ఎవరో ఒకసారి ఆలోచించండి. మీరు అనుకోండి, ఇప్పటి వరకు మీరు అనుకుంటే నా చెప్పు చేతుల్లో నేను ఉంటానని మీరు అనుకుంటే, మీకు ఇష్టమైనది మీరు చేసుకోగలిగే శక్తి కనుక మీకున్నట్టయితే కనుక నేను మిమ్మల్ని ఏం తప్పట్ను. కానీ ఇప్పటికే మీకు ఒక అవగాహన వచ్చి ఉంటుంది, నేను అనుకుంటే ఏం జరుగుతుంది, నా వల్ల ఏమవుతుంది, సమస్తము దేవుని చేతుల్లో ఉన్నది అన్న సంగతి మనకు అర్థమైన రోజున మారుమాట మాట్లాడకుండా ఆ పరలోకముందున్న దేవునికి మళ్ళీ మనం సమర్పించుకోవడానికి, మరి ముఖ్యంగా నేటి దినాన్న ఆ దేవాతి దేవుని సన్నిధికి మనం అందరము కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన సన్నిధికి చేరటానికి, ఆయన చేసిన మేలును బట్టి ఆయనకి కృతజ్ఞతార్పణలు చెల్లించడానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.